శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. సాధురక్షణం దుష్టశిక్షణం. సాధువుల్ని రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికే తను ప్రతి యుగంలో అవతరిస్తానని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పాడు. అందుకే శ్రీకృష్ణుడు చతుర్భుజ విష్ణు రూపంలో శంఖ చక్ర గదా పద్మాలను ధరిస్తాడు. శంఖ పద్మాలు సాధురక్షణకు సూచకాలు కాగా చక్ర గదలు దుష్టశిక్షణకు సూచకమవుతాయి. ఆ దేవదేవుడు భక్తులను రక్షించి విజయ శంఖనాదం చేయడమే కాకుండా వారి హృదయంలో జ్ఞానాన్ని ప్రకాశింపచేస్తాడు. అదే పద్మధారణకు సూచనం. అదేవిధంగా అతడి చక్రంతో గదతో దుష్టుల్ని నశింపచేసి వారిని పవిత్రుల్ని చేస్తాడు, ముక్తిని కలిగిస్తాడు. నిజానికి దుష్ట శిక్షణ చేయడము అనేది వారిని ఉద్ధరించడమే అవుతుంది. శ్రీకృష్ణునిచే సంహరించబడిన దానవులందరూ ముక్తిని పొందినట్టుగా మనకు భాగవతంలో కనిపిస్తుంది. ఇదే నిజానికి శ్రీకృష్ణావతరణ తర్వాత జగత్తులో కలిగినట్టు ఒకానొక దివ్య ప్రభావం. శ్రీకృష్ణుడు తాను సంహరించిన దానవులకు ముక్తిని ప్రసాదించి తాను సమదర్శిని అని నిరూపించుకున్నాడు. ఈ విధంగా దేవదేవుడైన శ్రీకృష్ణుడు సాధువుకు నృగమహారాజుని రక్షించడం, అలాగే దుష్టుడకు పౌండ్రకుని వధించి స్వారూప్యముక్తిని ప్రసాదించడం ప్రస్తుత కథ. ఈ రకంగా రెండు పనులు ఆ దేవదేవుని సాధురక్షణ దుష్టశిక్షణకు మరొక ఉపమానంగా అయ్యాయి. ఒకసారి సాంబుడు, ప్రద్యుమ్నుడు, చారుడు, భానుడు, గదుడు మున్నగు యదుబాలకులందరూ ఆటల కొరకు ఉపవనానికి వెళ్ళారు. వారందరూ చాలాసేపు ఆడుకుని బాగా అలసిపోయారు. వారికి దాహం వేసింది. మంచినీళ్ల కొరకు వారు అటు ఇటు వెతికి చివరికి ఒక బావి వద్దకు వచ్చారు. నీళ్లు దొరుకుతాయేమో అన్న ఆశతో వారు బావి దగ్గరికి వచ్చి లోపలికి తొంగి చూశారు. అది నీరు లేని బావి. నీళ్ళైతే కనిపించలేదు, కానీ అందులో వారికి ఒక అద్భుతమైన ప్రాణి కనిపించింది. అది దాదాపు ఒక పర్వతంలాగా ఉంది. అదొక ఊసరవిల్లి. ఆ ఊసరవిల్లి దీనంగా బావిలో పడి ఉండడం చూసి యదుబాలకులకు జాలి కలిగింది. దానిని బావి నుండి బయటికి తీయడానికి వారు ఎంతగానో ప్రయత్నించారు. తాళ్లతో తోలుపట్టాలతో కట్టి లాగినా అది పైకి రాలేదు. తమ కార్యంలో విఫలురై వారంతా ద్వారకాపురికి తిరిగి వచ్చి శ్రీకృష్ణునికి ఆ వింత ప్రాణిని గురించి చాలా ఉత్సాహంగా చెప్పారు. వారి మాటలు వినిన శ్రీకృష్ణుడు బాలురందరితో కలిసి అద్భుత ప్రాణి పడి ఉన్న బావి చెంతకు వచ్చాడు. దానిలోని ఊసరవిల్లిని చూశాడు. వెంటనే తన ఎడమ చేతిని లోపలికి చాచి అవలీలగా దాన్ని బయటికి తీశాడు.
ఆశ్చర్యకరంగా ఊసరవెల్లి బయటికి రాగానే తన దేవతా రూపాన్ని ధరించింది. ఆ దేవతా పురుషుడు కరిగిన బంగారు వర్ణంతో ఉన్నాడు. అద్భుతమైన వస్త్రాభరణ మాలాంకృతుడై ఉన్నాడు. తాను సమస్తాన్ని ఎరిగి ఉన్నప్పటికీ శ్రీకృష్ణుడు అతనితో మాట్లాడుతూ, మహానుభావ, నీవెవ్వడవు? నీ రూపాన్ని చూస్తే నీవొక మహనీయునిగా దేవోత్తమునిగా కనిపిస్తున్నావు. దేని కారణంగా నీకు ఇటువంటి దశ కలిగింది? ఈ విషయాన్ని మేము తెలుసుకోగోరుతున్నాము అన్నాడు. సూర్య తేజంతో ప్రకాశిస్తున్న ఆ దేవతా పురుషుడు శ్రీకృష్ణునికి పాదవందనం చేశాడు. నెమ్మదిగా తన కథను చెప్పడం మొదలుపెట్టాడు. నా పేరు నృగుడు. నేను మహారాజునై ఉండేవాడిని. ఇక్ష్వాకు తనయుడను. దానశీలురైన వ్యక్తుల పేర్లలో నా పేరు కూడా వినే ఉంటారు. దేవా, నీకంతా తెలుసు. అయినా నీ ఆజ్ఞ మేరకే మళ్ళీ చెప్తున్నాను. ఈ భూమిపైన ఎన్ని ఇసుక రేణువులు ఉంటాయో, ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నాయో, వర్షంలో ఎన్ని నీటిధారలుంటాయో అన్ని గోవులను నేను బ్రాహ్మణులకు దానం చేశాను. ఆ గోవులను నేను దూడలతో పాటుగా దానం చేశాను. అంతేకాకుండా గోవులతో పాటు నేను బ్రాహ్మణునికి చక్కని ఆభరణాలు సమర్పించాను. దాసీగణంతో పాటు బ్రాహ్మణ కన్యలను, గృహాలను, వస్తు సామగ్రిని, రథాలను, ఇంకెన్నిటినో కూడా దానమిచ్చాను. దానాలు చేయడమే కాకుండా నేను నానా రకాలైన పుణ్య సంక్షేమ కార్యాలను కూడా చేశాను. అయితే ఒకసారి ఒక సద్బ్రాహ్మణునికి దానమిచ్చిన ఆవు పారిపోయి తిరిగి వచ్చి నా ఆవుల మందలో కలిసింది. ఆ విషయం తెలియక నేను ఆ ఆవుని వేరొక బ్రాహ్మణునికి దానమిచ్చాను. ఆ బ్రాహ్మణుడు ఆ ఆవును తీసుకుపోతుండగా పూర్వ బ్రాహ్మణుడు దాన్ని చూసి నాది నాది అని అడ్డగించాడు. నృగమహారాజు నాకు దానమిచ్చాడని రెండో బ్రాహ్మణుడు అన్నాడు. ఇద్దరికీ వాగ్వివాదం జరిగింది. ఇద్దరూ నా దగ్గరికి వచ్చి తీర్పు కోసం అడిగారు. రాజా, ఈ గోవును నువ్వు నాకు దానమిచ్చావు అని ఒక బ్రాహ్మణుడు అన్నాడు. రాజా, ఈ గోవును నీవు నా నుండి అపహరించావు అని ఇంకొకడు అన్నాడు. నేను నిర్ఘాంతపోయాను. ఆ గోవుకు బదులుగా లక్ష సంఖ్యలో ఉత్తమ గోవులు ఇస్తానని వారితో పలికాను. ధర్మ సంకటంలో నన్ను పడివేయొద్దని ఇద్దరిని ప్రార్థించాను. ఆ గోవు తప్ప వేరే గోవు వద్దని చెప్పి ప్రస్తుత యజమాని వెళ్ళిపోయాడు. 1,10,000 గోవులు తనకు అక్కర్లేదని పూర్వబ్రాహ్మణుడు కూడా కోపంతో వెళ్ళిపోయాడు. ఆ విధంగా నాకు పాపం సంక్రమించింది. యమభటులు నన్ను నరకానికి తీసుకువెళ్లారు. నేను చేసిన పుణ్యాలకు అనుభవించబోయే సుఖాలకు అంతమే లేదని, కానీ తెలియక జరిగిన పాపానికి ఫలంగా నారకీయ జీవనం కలగబోతుందని, వీటిలో ఏది తొలుత అనుభవిస్తావని యమరాజు నన్ను అడిగాడు. పాపఫలాన్నే తొలుత అనుభవిస్తానని నేను చెప్పాను.
నృగమహారాజు ఆ విధంగా తన చరితమును విశదంగా చెప్తున్నాడు. కేశవా, నీ దాసునిగా నేను బ్రాహ్మణ భక్తిలో నిలిచాను, ఉదారునిగా వ్యవహరించాను. నిన్ను దర్శించాలని నేను ఎల్లప్పుడూ అభిలషించేవాణ్ణి. నీ ఎడ కలిగిన భక్తి కారణంగానే నాకు పూర్వజన్మ విశ్రుతి కలగలేదు. దేవా, ఈ జగత్తులో భౌతిక బంధం తొలగిన వాడే నిన్ను చూడగలుగుతున్నాడు. ఓ దేవదేవా, జగన్నాథ, గోవింద, పురుషోత్తమ, నారాయణ, ఋషికేశ, కృష్ణ, దేవతాలోకానికి వెళ్ళడానికి నాకు ఇప్పుడు అనుమతినివ్వు. హే ప్రభు, నేనెక్కడ వసించినా నా మనసు సర్వదా నీ పాదపద్మాల్ని ఆశ్రయించి ఉండుగాక అని నృగమహారాజు పలికి శ్రీకృష్ణునికి ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. తర్వాత అందరూ చూస్తుండగానే అద్భుతమైన విమానాన్ని ఎక్కి వెళ్ళిపోయాడు. ఆ విధంగా తన భక్తునికి పాప విమోచనం చేసిన తర్వాత శ్రీకృష్ణుడు యదుబాలురకు హితబోధ చేశాడు. బ్రాహ్మణ ధనాన్ని తెలిసి అపహరించినా తెలియక అపహరించినా ఎంతటి పెను ప్రమాదానికి దారితీస్తుందో నృగమహారాజు కదే ఉపమానమని వెల్లడించాడు. హాలాహలము నిజమైన విషయం కానే కాదు, ఎందుకంటే దానికి ప్రతిక్రియ ఉంది. కానీ బ్రాహ్మణ ధనాన్ని అపహరించినప్పుడు కలిగే పాపానికి ప్రతిక్రియ లేనే లేదు. కాబట్టి అదే నిజమైన విషం అవుతుంది. విషపానం చేస్తే అది కేవలం తాగిన వ్యక్తిని నశింపచేస్తుంది. సాధారణ అగ్నిని నీటితో చల్లార్చవచ్చును, కానీ బ్రాహ్మణ ధనమనే కాష్టంను రగిలించగా ప్రజ్వరిల్లే అగ్ని ఆ ధనాన్ని హరించిన వాని సమస్త కులాన్ని సమూలంగా దహిస్తుంది. అనుమతి తీసుకునకుండాగా బ్రాహ్మణ ధనాన్ని ఎవడైనా అనుభవిస్తే 3 తరాలు నశించిపోతాయి. కానీ దాన్ని ఎవరైనా బలవంతంగా లాక్కుంటే లేదా ప్రభుత్వ అధికారుల సహాయంతో వశం చేసుకుంటే వెనుకటి 10 తరాల వారు, ముందు 10 తరాల వారు అందరూ నశించిపోతారు. బ్రాహ్మణుల ధనమును రాజులు బలవంతంగా అపహరిస్తే ఆ బ్రాహ్మణుల అశ్రువులచే ఎన్ని ధూళికళాలు తడుస్తాయో అన్ని సంవత్సరాలు తమ కులంతో పాటు కుంభీపాక నరకంలో కూలుతారు అని శ్రీకృష్ణుడు యదుబాలులకు బోధ చేయసాగాడు. అందుకే బ్రాహ్మణుల ధనము నేనెప్పుడు కోరను. దానిని ఆశించేవారు అల్పాయుష్కులు, పరాజితులు అవుతారు. తమ తమ రాజ్యాలను కోల్పోయి ఇతరులకు కష్టాలను కలిగించే సర్పాలుగా అవుతారు. కాబట్టి పాపి అయినప్పటికీ బ్రాహ్మణుని పట్ల కఠినంగా వ్యవహరించకూడదు. అతడు కొట్టినా లేదా పదే పదే శపించినా వినయంతో అతనికి నమస్కరించాలి. బ్రాహ్మణ గోవు నృగమహారాజు పతనానికి కారణమైనట్లు బ్రాహ్మణ ధనమును తెలియక అపహరించబడినా దాన్ని తీసుకున్న వ్యక్తికి నిశ్చయంగా పతనం కలగజేస్తుంది అని శ్రీకృష్ణుడు యదుపుత్రులకు చేసిన ఉపదేశం ద్వారా సకల లోకానికి తెలియజేశాడు. ఈ విధంగా దేవదేవుడు తన భక్తుని ఉద్ధరించి లోకానికి హితబోధ కావించి తిరిగి తన మందిరానికి వచ్చేశాడు. ఈ విధంగా సాధురక్షణ చేసిన గోవిందుడు తర్వాత దుష్టశిక్షణ చేసిన సంఘటన ఈ విధంగా ఉంది.
బలరాముడు ఒకసారి నందాది వ్రజవాసులను చూడడానికి బృందావనానికి వెళ్ళాడు. ఆ సమయంలోనే కరుషాధిపతి అయిన పౌండ్రకుడు తానే వాసుదేవుడని భావించి శ్రీకృష్ణుని దగ్గరికి ఒక దూత ద్వారా వర్తమానం పంపాడు. పౌండ్రకుని స్నేహితులందరూ అతడే దేవదేవుడని జీజీలు కొట్టసాగారు. అదంతా నిజమే అనుకుని పౌండ్రకుడు శ్రీకృష్ణునికి ఒక వర్తమానం పంపాడు. ఆ వర్తమానాన్ని తీసుకొని దూత నేరుగా ద్వారకకు వచ్చి సభలో ప్రవేశించాడు. అందరి సమక్షంలో ఆ దూత తన రాజు పంపిన సందేశాన్ని బిగ్గరగా చదివి వినిపించాడు. ఆ సందేశంలో పౌండ్రకుని సందేశం ఈ విధంగా ఉంది. కేవలం నేనే వాసుదేవుణ్ణి, వేరొక వాసుదేవుడు జగత్తులో లేనే లేడు. జనుల పట్ల కరుణను చూపడానికి నేను జగత్తులో అవతరించాను కనుక ఓ కృష్ణ, నీ మిథ్యానామాన్ని విడిచిపెట్టు. తెలివి తక్కువతో ఇప్పుడు నీవు ధరించిన చిహ్నాలను విడిచిపెట్టి నా శరణు పొందు, లేకపోతే యుద్ధానికి సిద్ధపడు. మూర్ఖుడైన పౌండ్రకుని సందేశాన్ని విని సభాసదులందరూ ఫక్కున నవ్వారు. ఆ నవ్వులు సద్దుమణిగాక శ్రీకృష్ణుడు పౌండ్రకుని వాని దూత ద్వారానే, ఓరి మూర్ఖుడా, నీ ఆయుధాలను నేను నీవు చెప్పినట్లుగానే విడుస్తాను. అప్పుడు నీవు మృతుడవు కాగా నిన్ను గద్దలు, కంకుపక్షులు, వట్టపక్షులు చుట్టుముడతాయి. నీవు శునకాలకు ఆశ్రయమవుతావు అని సందేశం పంపాడు. దూత వెళ్ళి శ్రీకృష్ణుని సందేశాన్ని పౌండ్రకునికి విన్నవించాడు. ఇంతలో శ్రీకృష్ణుడు రథారూఢుడై కాశీనగరాన్ని సమీపించాడు. శ్రీకృష్ణుడు ఆ విధంగా యుద్ధ సన్నాహంతో రాగానే పౌండ్రకుడు 2 అక్షౌహిణుల సేనతో పుర నుంచి బయటకొచ్చాడు. అప్పుడు పౌండ్రకుని మిత్రుడైన కాశీరాజు కూడా 3 అక్షౌహిణుల సేవతో అతని తోడుగా వచ్చాడు. పౌండ్రకుడు శంఖచక్ర ఖడ్గ గదలను, నకిలీ శార్గధనస్సును, శ్రీవత్స చిహ్నాన్ని కలిగి ఉన్నాడు. పీతాంబరాన్ని కట్టి ఉన్నాడు. వనమాలను మెడలో వేసుకున్నాడు. అవన్నీ ధరించి వాడు అచ్చము రంగస్థల నటునిలా కనిపించాడు. అచ్చం తనను పోలిన వేషాన్ని వేసుకున్న పౌండ్రకుని చూసి శ్రీకృష్ణునికి నవ్వు ఆగలేదు. ఆ దేవదేవుడు వాడిని చూసి పెద్దగా నవ్వాడు. అంతలోనే శత్రు సైన్యం శ్రీకృష్ణునిపై దండెత్తింది. కానీ ఆ దేవదేవుడు తన గద, ఖడ్గము, సుదర్శన చక్రము, బాణాలతో శత్రువును తీవ్రంగా బాధించాడు. భగవంతుని చక్రాయుధంచే రథాలు చిన్నాభిన్నమయ్యాయి. అశ్వములు, గజములు, మానవులు, ఒంటెలు కూలి యుద్ధరంగంలో పడిపోయాయి. ఇంతలో పౌండ్రకుడు శ్రీకృష్ణుని ఎదుట నిలబడ్డాడు. పౌండ్రక, ఆయుధాలను విడవమని నీ దూత ద్వారా సందేశం పంపావు. ఇప్పుడు వాటిని నీపైనే విడుస్తాను. నీవి పెట్టుకున్నట్టి నా నామాన్ని నీచే విడిపింపచేస్తాను అని శ్రీకృష్ణుడు హేళనగా పలికి చక్రాయుధముచ్చే పౌండ్రకుని శిరాన్ని ఖండించాడు. ఆ తర్వాత బాణాలతో కాశీరాజుకు శిరచ్ఛేదం కావించి ఆ తల కాశీనగరంలో పడేటట్టు కొట్టాడు. అప్పుడు వాయువుచే పద్మకోశం ఎగిరినట్టుగా కాశీరాజు శిరము ఎగిరిపోయి కోటలో పడింది.
ఆ విధంగా మాత్సర్యయుతుడైన పౌండ్రకుని వాడి మిత్రుడైన కాశీరాజును వధించి శ్రీకృష్ణుడు దుష్ట శిక్షణా కార్యాన్ని విజయవంతంగా పూర్తి చేసి ద్వారకకు చేరుకున్నాడు. ఆ దేవదేవుడు ద్వారకలో ప్రవేశించగానే ద్వారకావాసులందరూ అతని దివ్యలీలను కీర్తించి ఆనందించారు. పౌండ్రకుడు తననే వాసుదేవునిగా భావించి అదే వేషధారణతో కాలం గడిపేవాడు. అతడు వేసుకునేది అసత్య వేషధారణైనా అతని తలంపు మాత్రం కృష్ణునిపైననే ఉండేది. తత్కారణంగా శ్రీకృష్ణుని చేతిలో వధించబడి 5 ముక్తుల్లో ఒకటైన సారూప్య ముక్తిని పొందాడు. వైకుంఠవాసులు చతుర్భుజధారులై వాటిలో 4 చిహ్నాల్ని కలిగి ఉండి విష్ణు భగవాను దేహ లక్షణాలనే కలిగి ఉంటారు. పౌండ్రకుడు తన ధ్యానాన్ని విష్ణు రూపంపైననే నిలిపాడు. కానీ అతడు తానే విష్ణువు అనుకుని పెద్ద అపరాధం చేశాడు. అయినా కృష్ణుని చేతిలో వధించబడగా ఆ అపరాధం కూడా నశించిపోయింది. నిరంతర కృష్ణ చింతన కారణంగా అతనికి చివరికి సారూప్య ముక్తి లభించింది. ఈ విధంగా దుష్ట శిక్షణ జరిగిపోయింది. దాంతోపాటు ఆ దుష్టుని ఉద్ధారం కూడా జరిగింది. శ్రీకృష్ణుడు ఈ యుద్ధంలో కాశీరాజు శిరస్సును నగరంలో పడేటట్టుగా కొట్టడానికి కూడా ఒక కారణం ఉంది. యుద్ధానికి బయలుదేరే ముందు కాశీరాజు డంబాలు పలుకుతూ, కాశీజనులారా, నేడు నేను శత్రువు శిరాన్ని కొట్టి నగరానికి తీసుకొస్తాను, ఇందులో ఎటువంటి సందేహం లేదు అని చెప్పాడు. అది వినిన మూర్ఖ రాణులు కూడా తమ రాజు ద్వారకాధీశుని శిరాన్ని తీసుకొస్తాడని ముచ్చటపడ్డారు. అట్టి మూర్ఖ రాణులకు మూఢజనులకు సంభ్రమాశ్చర్యాలు కలగజేయడానికే శ్రీకృష్ణుడు కాశీరాజు శిరాన్ని నగరంలో పడేటట్టుగా బాణాలతో ఛేదించాడు. శ్రీకృష్ణుని బాణాలచే తెగిన కాశీరాజు శిరము పురద్వారం చెంతపడింది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఇదేమిటి అని కొందరు, ఇదెవరిది అని కొందరు అనుకోసాగారు. కొద్దిసేపట్లోనే అది తమ రాజు శిరమని అందరికీ అర్థమైంది. రాణులందరూ అది చూసి దాదాపు మరణించినంత పనిచేశారు, దీనంగా విలపించారు. తర్వాత కాశీరాజుపుత్రుడైన సుదక్షిణుడు తన తండ్రికి అంత్యక్రియలు చేసి కృష్ణుని వధిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. పురోహితులను పిలిచి తీవ్ర సమాధిమగ్నుడై మహేశ్వరుని ఆరాధించాడు. అతని భక్తికి శివుడు ప్రసన్నుడై ప్రత్యక్షమయ్యాడు. వరాన్ని కోరుకోమన్నాడు. తండ్రిని సంహరించిన వారిని చంపే ఉపాయాన్ని చెప్పమని రాకుమారుడు వరంగా అడిగాడు. తన యజ్ఞాన్ని చెయ్యమని శివుడు చెప్పాడు. అందులో దక్షిణాగ్ని సేవించి దానిని బ్రాహ్మణ విరోధులపై ప్రయోగించినప్పుడు అభీష్ట సిద్ధి కలుగుతుందని తెలియజేశాడు. శివుడు చెప్పినట్లే సుదక్షిణుడు యజ్ఞం చేశాడు. దాని నుండి అగ్ని వెడలి భీషణమైన రూపాన్ని ధరించింది. ఆ అగ్నిరూపుడు నగ్నంగా ఉన్నాడు. త్రిశూలధారియే ఉన్నాడు. తాటి చెట్లంత పొడవైన కాళ్ళు కలిగిన ఆ అసురుడు ప్రమదగణాలతో కూడి భూమి కంపించేటట్లు చేస్తూ ద్వారక వైపుకు పరుగు తీశాడు. ఆ అగ్నిదానవుని చూసి ద్వారకావాసులు భీతిల్లారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు వినోదంలో ఉన్నాడు, పాచికలాడుతున్నాడు.
ద్వారకావాసులందరూ భీతితో అరుస్తూ, ఓ నాథా, మమ్మల్ని కాపాడు అని బిగ్గరగా అరిచారు. దేవదేవుడైన శ్రీకృష్ణుడు వారి ఆక్రందనని విని, భయపడకండి, నేను మిమ్మల్ని రక్షిస్తాను అని పలికాడు. అతడి నిజానికి సర్వులకు బాహ్యాభ్యంతరాలలో సాక్షి. ఆ అగ్ని రాక్షసుడు శివునిచే యజ్ఞాగ్ని నుండి సృష్టించబడినవాడని శ్రీకృష్ణుడు వెంటనే తెలుసుకున్నాడు. వెంటనే అతడు చక్రాయుధ ప్రయోగం చేశాడు. అప్పుడు ముకుందుని చక్రాయుధం కోటి సూర్యుల తేజంతో ప్రజ్వరిల్లింది. అది తీవ్రంగా జ్వలిస్తూ ఆకాశాన్ని, సకల దిక్కులను, రోదసిని, చివరికి అగ్ని రాక్షసుని కూడా బాధించింది. అప్పుడు ఆ అగ్ని ముఖం తిప్పుకొని వెంకకు వెళ్ళిపోయింది. నేరుగా ఆ యజ్ఞాగ్ని కాశీనగరానికి వెళ్ళి తనను సృజించిన సుదక్షిణుని, వాని పురోహితులను దగ్ధం చేసి వధించింది. అగ్ని రాక్షసుని వెంబడిస్తూ సుదర్శన చక్రం కూడా వారణాసికి చేరుకొని అక్కడ ఎత్తున మండపాలతో కూడిన నివాస స్థానమును, అనేక అంగళ్లను, గోపురాలను, బురుజులను, కోష్టాలను, కోశాగారాలను, గజాస్వ రథశాలలను, ధాన్యశాలలను కూల్చివేసింది. దానితో కాశీనగరం దాదాపుగా బూడిదైపోయింది. ఆ విధంగా వారణాసిని దగ్ధం చేసిన సుదర్శన చక్రం తిరిగి వచ్చి అనాయాసాకర్ముడైన శ్రీకృష్ణుని చెంత నిలిచింది. ఈ అద్భుతమైన చరిత్ర ఎంత మహిమాన్వితమైందంటే, ఉత్తమ శ్లోకుడైన శ్రీకృష్ణుని ఈ వీరోచితమైన లీలను వర్ణించేవాడు లేదా శ్రద్ధతో వినేవాడు సర్వ పాప విముక్తుడవుతాడు. ఈ విధంగా శిష్టరక్షణ, దుష్టశిక్షణ కార్యాల ద్వారా శ్రీకృష్ణుడు తిరిగి తన అవతార ప్రయోజనాన్ని సకల లోకాలకు ప్రదర్శించాడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ శరణం మమ.